హోటల్ లోకి వెళ్ళండి ఆమేజ్ యు ఆమేజ్ యు అన్న మనం రావాలి ఓకే వెళ్ళండి తెలుసు మీకు అర్థం అయిందా డాక్టర్ గారు అందరూ పెటల్ కూడా రావడము నిజంగా కూడా నాకు చాలా సంతోషదాయకమైనటువంటి విషయం ఎందుకంటే నేను చేరి వారం రోజులు కూడా అయితే లేదు నేను జాయిన్ అయినాక నా ఫస్ట్ జాయినింగ్స్ నా స్వగ్రామం నా పుట్టిన ఇంట్లో నేను చేసుకుంటున్నా అంటే నిజంగా నా పూర్వ జన్మ అయితే మా ఒక ప్రత్యేకత ఉన్న ఇక్కడ ముదిరాజులు ఉంటారు కాపులు ఉంటారు చిన్న కుటుంబాలు ఉంటారు గౌడ్స్ ఉంటారు కానీ అందరు కూడా రజకులు ఉంటారు కానీ అందరు కూడా వరుసలు పెట్టుకొని చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి వరుసలు పెట్టుకొని పిలుచుకునే ఒక అన్యూనమైనటువంటి మా ఊరికి ఆ ప్రత్యేకత ఉన్నది అదే మేము కూడా కొనసాగించి మా నెక్స్ట్ జనరేషన్ కూడా మా యూత్ కూడా మేము అట్లనే కొనసాగించి ఒకరితో ఒకరు నేను కూడా వీళ్ళందరూ నాకు బాబోయలే వీళ్ళందరూ మన తమ్ముళ్ళు అన్నలు ఉన్నారు అట్లనే మేము కూడా కొనసాగించుకుంటా మామ అట్లా పిలుచుకుంటా మేము అందరం కూడా అదే కొనసాగించుకుంటాం కాబట్టి నేను అడిగిన వెంటనే కాదనకుండా అప్పుడు ప్రణయన్న తోటి మేము ట్రావెల్ మేము ప్రణయాన్నుకొని గెలిపించినాము ప్రణయాన్న రాజకీయ వారసుడివి నువ్వే కాబట్టి నీ ఏంటో కూడా మేము అందరం ఉంటాము ఖచ్చితంగా నీతో ధైర్యాన్ని బలోసానిస్తా అని నా కోసము నాకు ధైర్యాన్ని ఇవ్వడానికి మా బాబాయ్లు అందరూ మా అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా కదలొచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు అయితే ఇంత బిజిన్న ఈటల రాయందర్ గారు అడిగిన వెంటనే జాయినింగ్ కమిటీ హెడ్ వండుకుంటా అడిగిన వెంటనే టైం విధి షెడ్యూల్ పొద్దున నాలుగు గంటలకి ఫ్లైట్ ఉన్నది ఢిల్లీకి అంత బిజీ నా కోసం వచ్చి ఇక్కడ చేరికలు చేసినందుకు థ్యాంక్ యూ బుడ్డపల్లి గ్రామంలో అనాదిగా ప్రణయ భాస్కర్ని నాయకుడిగా చేసుకు ఐక్యతతో కులం లేకుండా మతం లేకుండా ఆనాడు ప్రణయ్ భాస్కర్ ని ఆశీర్వదించి గొప్ప స్థాయికి ఎత్తిన గ్రామం గుడ్డపల్లి గ్రామం అదే పరంపరలో వారి తనయుడు అభినవ భాస్కర్ గారిని గొప్ప మెజారిటీతో కార్పొరేటర్ గెలిపించి ఇవాళ వారు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నరేంద్ర మోడీ గారి పరిపాలన చూసి నిర్బెస్ అయిన ఈ తరం యువకులుగా దేశ అభివృద్ధిలో దేశ పురోగమల్లో మేము భాగం పంచుకోవాలి యువతంతా కూడా నరేంద్ర మోడీ గారి వెంట ఉండాలని చెప్పి వారు బిఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో దిల్లు చేయలేని వారు వారి చేరిక తర్వాత మళ్ళీ మా ఒడ్డపల్లి గ్రామం కూడా అనాదిగా ఆనాడు ప్రణయ్ భాస్కర్ గారికి అండగా ఉన్నాం మళ్ళీ మొన్న ఎన్నికల్లో ఆశ్రయించినాం మళ్ళీ మేమంటే నడుస్తామని చెప్పి చేదైన ప్రతి నాయకులకి నాయకుడికి సంఘ పెద్దలందరికీ కూడా పేరు పెడిన నమస్కారం తెలియజేస్తూ తప్పకుండా భారతీయ జనతా పార్టీ మీకు సంపూర్ణంగా అన్ని విధాలా అండగా ఉంటుందని చెప్పి మీకు ఆక్రహిస్తా మీరు చూస్తా ఉన్నారు దేశంలో ఇవాళ నరేంద్ర మోడీ గారి గురించి చెప్పాలంటే గంట చెప్పే సరిపో పది సంవత్సరాల తర్వాత కూడా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాల ప్రజలు అన్ని భాషల ప్రజలు కూడా ఒకటే అంటున్నారు మేము మోడీ గారికి ఓటేస్తాము మొన్నటి సారంలో ఆ ఎన్నికలు వేరు ఇప్పటి ఎన్నికలు ఇప్పటి ఎన్నికలు దేశ రక్షణ దేశ పురోగమనం దేశం సుభిక్షంగా ముందుకు పోవాలంటే నరేంద్ర మోడీ గారికి ఓటేస్తామని సంకల్పం మొదలు కనపడతా ఉంటుంది రాబోయే ఎన్నికల్లో అందరూ కూడా భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం అదేవిధంగా అభినవ్ భాస్కర్ని మరింత గొప్పగా ఎదిగేటట్టుగా శాసక అందించాలని చెప్పి